తాళ్ళరేవు మండలం జాతీయ రహదారి ఆనుకొని ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వామి శివమాల ధరించిన స్వాములకు ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ అయ్యప్ప స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్వాములకు భిక్ష ప్రసాదాన్ని వారి చేతుల మీదుగా అందించారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నిత్య అన్నదాన కార్యక్రమం అయ్యప్ప స్వామి ఆలయంలో అనేక మంది భక్తులకు దాతల సహాయ సహకారాలతో నిర్వహిస్తామని గురుస్వామి దొమ్మెటి సత్యనారాయణ తెలిపారు. తాళ్ళరేవు మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్ మన్నవడి అన్నప్రాసన కార్యక్రమంలో తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు దూలుపూడి వెంకటరమణ, టేకుమూడి లక్ష్మణరావు, అత్తిలి బాబురావు, వినోద్ రాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు.
గ్రామంలో చేస్తున్న అయ్యప్ప స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ మండలంలో మా స్వాములందరికీ కూడా ఈ నెల రోజులు నిత్య అన్నదానం కార్యక్రమం గత 6 సంవత్సరాలుగా స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా గురుస్వామి ఆధ్వర్యంలో మరి డోనర్స్ కానీ మరి గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకారంతో మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది స్వాములు ఉంటే అంతమందికి కూడా ఈ కార్తీక మాసంలో భోజనం పెడతాం. చాలా సంతోషం. ఈ అయ్యప్ప స్వామి ఆలయం గురించి మరి కృషి చేస్తున్న డెవలప్మెంట్ గురించి మరి చాలా సంతోషం. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు కూడా మరి రావడం, మీ అందరూ కూడా ఇక్కడ కూడా ఫోన్ చేసి మరి అయ్యప్ప స్వామిని దర్శనం చేసి ఫోన్ చేయడం జరిగింది. మరి చాలా శుభం. అందుకని కార్తీక మాసం ఇలా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. మరి ఈరోజే కొండలేశ్వరం కూడా ఇదే నిత్య అన్నదానం లాస్ట్ ఇయర్ నుంచి కూడా స్టార్ట్ చేశారు. అది కూడా బ్రహ్మాండంగా మరి సుమారు లాస్ట్ ఇయర్ అయితే 1,00,000 మంది మరి భోజనం చేసేది ఈ నెల కూడా. మరి ఈ సంవత్సరం కూడా అక్కడ లోకల్గా ఉన్న నాయకులు మన పెద్దలందరూ కూడా సహకారం. ఈ రోజు కూడా అది మేము ఎదురైలో ఓపెన్ చేసి ఎంపీ గారు ముగ్గురు ఓపెన్ చేసి వచ్చాం. మరి అయ్యప్ప స్వామి దర్శించుకుని ఇక్కడ కూడా ఈ కార్యక్రమం పెట్టడం దాంట్లో మన పాల్గొనే అవకాశం కల్పించిన ఈ తాళ్ళ ఉన్న ఈ గురుస్వాములకి నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. స్వాములందరికీ స్వామి శరణం తెలియజేస్తున్నారు. 1.5 3 సంవత్సరాల నుంచి కూడా మరి మేము ఈ కార్యక్రమం రావడం జరుగుతుంది. మరి హైవే పక్కన అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఆ రోజు మన హైవేలో పోతాం. పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా చాలా అద్భుతంగా దేవాలయం కట్టి మంచి గాలిలో దేవుడు ఉన్నాడు. ఎప్పుడు కూడా ఫ్రెష్గా మంచి ప్రశాంతత ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ మండలంలో వేసిన స్వాములు అందరూ కూడా మరి ఇక్కడ గుడికి రావడం, మరి స్వామివారిని కొలువు తీరడం, మరి దాని ఆర్గనైజేషన్ కూడా మన పెద్ద ఈశ్వరరావు, లక్ష్మణరావు, సూర్యనారాయణ గారు.